విజయవాడలో ప్రైవేట్ ఆసుపత్రుల దాష్టికాలు పెరిగిపోతున్నాయి. దాదాపు నెల రోజుల క్రితం నూరి, ఆ తర్వాత సన్ రైజ్ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో పేషెంట్లు చనిపోయారు. ఇదేమని అడిగిన వారిపై సదరు ఆసుపత్రుల సిబ్బంది దాడి చేయడం సాధారణమైంది. తాజాగా ఇలాంటి సంఘటనే విజయవాడలోని పల్లెం పెద్దేశ్వరరావు హాస్పిటల్లో జరిగింది. వైద్యుల నిర్లక్ష్యంతో వైదేహి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. అదేమని ప్రశ్నించిన మృతురాలి బంధువులపై ఆసుపత్రి సిబ్బంది దాడికి దిగారు. ఈ దాడిలో మంగళగిరి ఆరవ బెటాలియన్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ సుభాష్ తల పగిలింది. వైదేహి ఎందుకు చనిపోయిందని ప్రశ్నించేందుకు తమపై దాడి చేశారని మృతురాలి బంధువులు వాపోతున్నారు. విజయవాడలో ప్రైవేట్ ఆసుపత్రుల దాష్టికాలు పెరిగిపోతున్నాయి. దాదాపు నెల రోజుల క్రితం నూరి, ఆ తర్వాత సన్ రైజ్ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో పేషెంట్లు చనిపోయారు. ఇదేమని అడిగిన వారిపై సదరు ఆసుపత్రుల సిబ్బంది దాడి చేయడం సాధారణమైంది. తాజాగా ఇలాంటి సంఘటనే విజయవాడలోని పల్లెం పెద్దేశ్వరరావు హాస్పిటల్లో జరిగింది. వైద్యుల నిర్లక్ష్యంతో వైదేహి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. అదేమని ప్రశ్నించిన మృతురాలి బంధువులపై ఆసుపత్రి సిబ్బంది దాడికి దిగారు. ఈ దాడిలో మంగళగిరి ఆరవ బెటాలియన్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ సుభాష్ తల పగిలింది. వైదేహి ఎందుకు చనిపోయిందని ప్రశ్నించేందుకు తమపై దాడి చేశారని మృతురాలి బంధువులు వాపోతున్నారు. సరైన చికిత్స అందించకపోకుండా బిల్లులు మాత్రం కట్టించుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా A P input editor Narendra live ద్వారా అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, అక్కడ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో పేషెంట్లు అయితే చనిపోతున్నారని తెలుస్తోంది. అక్కడ పరిస్థితి ఎలా ఉంది చెప్పండి.
విజయవాడలో ప్రైవేట్ ఆసుపత్రుల దాష్టికం రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఇక్కడికి వచ్చి వైద్యం చేపించుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినా, లేకుంటే వైద్యానికి సంబంధించి డాక్టర్ల నుంచి పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసినా వాళ్ళకి ఇక్కడ ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. ఒకనొక సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు మృతి చెందితే వాళ్ళ మృతికి గల కారణాలు ఏంటని అడిగినా సరే ఇక్కడ హాస్పిటల్ యాజమాన్యం సరైనటువంటి విధంగా స్పందించకపోవటం, వాళ్ళ మీద దాడులకు దిగటం, వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో కూడా అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారంటూ గత నాలుగైదు సంఘటనలు చూస్తే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మొన్న కొన్ని హాస్పిటల్లో ఎలాంటి సంఘటన జరిగిందో మనం చూసాం. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళతో మాట్లాడుకున్న సమస్యను సర్దుమణిగే విధంగా చేసుకున్నారు. అయితే నిన్న ఏదైతే పల్లె పల్లెం పెద్దేశ్వరరావు హాస్పిటల్లో ఒక మహిళ మృతి చెందడంతో ఆమె బంధువులు, కుటుంబ సభ్యులు ఇప్పటిదాకా మాతో మాట్లాడినటువంటి మహిళ ఏ విధంగా చనిపోతుంది, దీనికి గల కారణం ఏంటంటూ అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందిని ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసినటువంటి సమయంలో వాళ్ళని కూడా పూర్తిగా కూడా వాళ్ళ మీద ఆసుపత్రి సిబ్బంది దాడికి దిగారంటూ వాళ్ళు బయటకు వచ్చి మనకి మీడియాతో మాట్లాడినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇందులో ఒక ఎవరైతే ఆ మృతి చెందిందో ఆమెకి ఇక్కడ పోలీసు ఒక పోలీస్ ఆఫీసర్ కూడా కుటుంబ సభ్యురాలు కావడంతో ఆయన కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందిని అసలు ఏ విధంగా ఆమె చనిపోయింది, ఆమె చావుకు గల కారణాలు ఏంటి, అసలు ఆమెకు ఏం మెడిసిన్ వాడారు, ఆమెకు చేసినటువంటి వైద్యం ఏంటంటూ ప్రశ్నించేటువంటి సమయంలో ఆయన మీద హాస్పిటల్ సిబ్బంది కూడా దాడి చేయటం, ఆ దాడిలో ఆయనకు తల పగిలి మొత్తం కూడా రక్తం కారిపోతూ బయటకు వచ్చి మీడియా ముందు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ రౌడీలు ఉన్నారు, గూండాలు ఉన్నారు, ఏంటని ప్రశ్నించేందుకు వెళ్ళినటువంటి మా మీద దాడులు దిగారంటూ కూడా ఆయన మీడియాతో మాట్లాడినటువంటి విజువల్స్ కానీ ఆ బైట్స్ కానీ మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. ఆసుపత్రిలో కనీసం దీనికి సంబంధించి ఇదంతా కూడా పోలీసుల సమక్షంలోనే జరిగిందనేది ఆ బయటలు కూడా వింటే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సీఏ ఉన్నటువంటి సమయంలోనే దాడి జరిగిందంటూ కూడా ఒక పక్క వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అంటే పోలీసుల సమక్షంలోనే ఆసుపత్రికి సంబంధించినటువంటి సిబ్బంది ఈ విధంగా దాడులకు తెగబడుతున్నారంటే ఇక విజయవాడలో ఐదు హాస్పిటల్కి సంబంధించినటువంటి దౌర్జన్యాలు ఏ విధంగా ఉన్నాయో కొన్ని హాస్పిటల్కి సంబంధించి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్ని జరుగుతున్నా సరే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అయితే పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. పదే పదే ఆసుపత్రుల్లో ఇబ్బందికర పరిస్థితులు రావటాలు, ఎవరైతే పేషెంట్ ఉన్నారో వాళ్ళ తరపు బంధువులు, కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగటాలు, అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇబ్బందికర వాతావరణం తలెత్తుతున్నా ఎందుకు ఇంత పెద్ద ఎత్తున మీడియాలో అల్లరవుతున్నా సరే వైద్య ఆరోగ్య శాఖ పట్టించుకోవట్లేదు. సంబంధిత శాఖ మంత్రి ఏం చేస్తున్నారనే దాని మీద ఇప్పుడు పెద్ద ఎత్తున విజయవాడ పరిసర ప్రాంతాలు కూడా చర్చ జరుగుతూ ఉంది. విజయవాడలో కొన్ని హాస్పిటల్స్ కు వెళ్తే వాళ్ళు అడిగినంత డబ్బులు కట్టాల్సిందే, శవాన్ని అప్పగిస్తే నోరు మూసుకుని తీసుకు వెళ్లాల్సిందే, అంతే తప్ప వైద్యం ఏం చేశారని ప్రశ్నిస్తే ఉన్న వాళ్ళకు కూడా ఒళ్ళు పగులుతుంది. ముఖ్యంగా ఏం చేసినా సరే అడిగే దిక్కు ఉండదు. ఇక్కడ పోలీసులు కూడా మాకు సహకరించేటువంటి పరిస్థితి లేదనేది చాలా స్పష్టంగా చాలా కాలంగా జరుగుతున్నటువంటి చర్చ. తాజాగా ఈ హాస్పిటల్ వాళ్ళు ఒక అడుగు ముందుకు వేసి పోలీసులు ఉన్నటువంటి ఏదైతే ఆ చనిపోయిన బంధువులు పోలీసులు అయితే వాళ్ళ తలకాయ కూడా పగలగొట్టారు, వాళ్ళను కూడా తీసుకొచ్చి రోడ్డు మీదకి నెట్టేశారు అనేటువంటి వార్తలు ఎప్పుడైతే వెలుగులోకి వచ్చాయో దీంతో పూర్తిగా అర్థమైపోతూ ఉంది విజయవాడ పరిసర ప్రాంతాల్లో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ దౌర్జన్యాలు ఏ విధంగా ఉన్నాయో, వాళ్ళ అక్రమాలు ఏ విధంగా ఉంటాయో, వాళ్ళ ధైర్యం ఏంటనేది కూడా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత జరుగుతున్నా సరే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఎవరు పట్టించుకోలేదు. నిన్న ఒక పక్క వాళ్ళు పోలీసులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా ఒక బాధితుడు రక్తం కారుతూ బయటకు వచ్చి మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేస్తే కనీసం దానికి సంబంధించి కేసులు నమోదు చేసినట్లు కూడా మనకైతే ఇప్పటిదాకా సమాచారం లేదు. అసలు పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? వాళ్ళు పోలీసుల బయట వాళ్ళనే తీసి పక్కనేస్తే ఒక వ్యక్తి హాస్పిటల్లో గాయాలతో బయటకు వచ్చి నన్ను వీళ్ళంతా కలిసి దాడి చేశారు, కొట్టారు, మేము పేషెంట్ తరపు వాళ్ళం అంటే అసలు ఏం జరిగిందో పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించి ఆ సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో విచారణ చేసి దానికి సంబంధించినటువంటి కేసులు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఒక పక్క వాళ్ళు ఫిర్యాదు ఇవ్వలేదనో లేకుంటే తన్నులు తిన్న వాళ్ళు సైలెంట్ గా వెళ్ళిపోయారనో ఇలా వదిలేస్తూ పోతే అసలు ఆ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఏం జరుగుతుంది, ఏంటి, దీన్ని కట్టడి చేసే వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు ప్రజల్లో నెలకొన్నటువంటి భయం. మొత్తంగా విజయవాడలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఇది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. ఇప్పటికైనా సరే సంబంధిత శాఖ ఉన్నతాధికారులు దీని విషయంలో స్పందించాల్సినటువంటి అవసరం ఉందంటూ చాలా మంది ఇక్కడికి వచ్చేటువంటి పేషెంట్లు వాళ్ళంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఎవరు కూడా ఎక్కడో దూర ప్రాంతాల నుంచి విజయవాడలో మెరుగైన వైద్యం అందుతుందంటూ ఇక్కడికి వస్తారు. ఏదో చిన్న చిన్న కుటుంబాలే పని, ఒకరిద్దరే ఉంటారు, అందులో ఇద్దరు ముగ్గురు ఇంట్లో పని చేసుకొని ఎవరో ఒకరు ఇద్దరు ఇక్కడ పేషెంట్ల దగ్గర నుంచి చూసుకుంటే తప్ప వాళ్ళకి ఆ సమస్య నుంచి గట్టెక్కలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత తర్వాత అన్ని విధాలుగా నష్టపోయి వాళ్ళు మేము ఇలా నష్టపోయామని మాట్లాడితే వాళ్ళని పట్టించుకునే దిక్కుండదు. పెద్ద ఎత్తున పెద్ద కుటుంబాలు ఉండి ఊళ్ళో బలగం ఉండి వాళ్ళంతా వచ్చి ఇక్కడికి ప్రశ్నిస్తే అలాంటి సంఘటనలు ఒకటో రెండో నెలలో ఒకటో రెండో బయటకు వస్తూ ఉన్నాయి తప్ప రోజు విజయవాడలో ఇలాంటి అన్ని కూడా నిత్యకృత్యం అయిపోయాయి. రోజు ఇలా జరుగుతున్న చాలా చాలా మంది ఇది మాట్లాడలేక ప్రశ్నించలేక ప్రశ్నించిన వాళ్ళు ఎవరికి అండదండలు దక్కవు, ఇక్కడ ఎవరు కూడా మన గోడు పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదంటూ చాలా మంది వెనుదిరిగిపోతూ ఉన్నారు. ఇలా ఒక పక్క దీనికి సంబంధించినటువంటి అధికారులు ఇలాంటి ఏమున్నా సరే మా దృష్టికి రాండి, తీసుకురండి, మేము చర్యలు తీసుకుంటామని మాటలకే చెప్తున్నారు తప్ప ఒక పక్క నేరుగా వాళ్ళ ఆందోళనకు దిగి గొడవలు చేసిన కొన్ని గంటల పాటు అక్కడ మొత్తం కూడా జనజీవనం అంతా స్తంభించిపోయినా సరే ఒక్క అధికారి అటువైపు కన్నెత్తి చూసేటువంటి పరిస్థితి లేదు. ఏదైనా ఇష్యూ జరిగిన వెంటనే పోలీసులు పిలుస్తారు, ఆ పోలీసులు వచ్చి అక్కడ నిలబడతారు, అక్కడ వాళ్ళు మాట్లాడేటువంటి అవకాశం కూడా లేకుండా రోడ్డు మీద నిలబెట్టేస్తారు. ఇవన్నీ కూడా గత కొద్ది రోజులుగా విజయవాడలో జరుగుతున్నటువంటి హాస్పిటల్ వద్ద జరుగుతున్నటువంటి ఒక రకమైనటువంటి ఆ అన్యాయం అనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళంతా కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేసినా సరే వాళ్ళు ఎవరికి డాక్టర్లు ఎక్కడో ఏసీ రూమ్ లో కూర్చుంటారు, వాళ్ళు బయటకు రారు. అందులో ఒకరో ఇద్దరు పేషెంట్ కి దగ్గరగా ఉండి కొంత అగ్రెసివ్ గా ఉన్న వాళ్ళని లోపల తీసుకెళ్లి మాట్లాడి వాళ్ళని బుజ్జగించి ఏదో రకంగా వాళ్ళని ఒప్పించి ఆ శవాలు ఇచ్చి పంపిస్తూ ఉన్నారు. తాజాగా నిన్న కూడా అదే జరిగింది. మొత్తంగా ఏదైతే ఉందో ఒక పక్క వాళ్ళ కుటుంబ సభ్యులు బయటకు వచ్చి రక్తం కారుతూ మీడియా ముందు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసిన తర్వాత నోరు మూసుకొని శవాన్ని తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి. అంటే ఇదంతా కూడా చూస్తుంటే విజయవాడలో కొన్ని హాస్పిటల్స్ ఏ విధంగా వ్యవహరిస్తున్నాయి, వాటి బలం ఏ విధంగా ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే నరేంద్ర, ఇప్పుడు మనం చూసుకుంటే పేషెంట్ల పట్ల వైద్యులైతే ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు. మరి దీనిపైన అధికారులకు ఏమైనా అవగాహన ఉందా? ఒకవేళ అవగాహన ఉంటే అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్పటి వరకు విజయవాడలో మనం నాలుగైదు సంఘటనలు చాలా దగ్గరగా చూసాము, వాటిని కవర్ చేశాము, బాధితుల ఆ వాదన వినిపించాము, ఆసుపత్రుల యాజమాన్యాలతో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నాలు చేశాము. ఇవన్నీ కూడా చూసిన మనకి కొన్ని గంటల పాటు ఒక పేషెంట్ చనిపోయిన తర్వాత వారి శవాన్ని హాస్పిటల్ నుంచి బయటికి తీసుకువెళ్లే లోపు కొన్ని గంటల పాటు కొన్ని ఆందోళనలు జరిగినటువంటి సంఘటనలు కూడా మనం చూసాం. అక్కడెక్కడా కూడా పోలీసులు తప్ప సంబంధిత శాఖల అధికారులు ఎవ్వరూ అటు అడుగు పెట్టినటువంటి పరిస్థితి లేదు. అసలు ఏమైందని పలకరించిన దిక్కు లేదు. ముఖ్యంగా వాళ్ళని అనేక రకాలుగా ఎవరైతే ఇక్కడ ఆందోళన చేస్తున్నారో వాళ్ళని ఒత్తిడికి గురి చేయటం, మీరు ఎక్కువ మాట్లాడితే మిమ్మల్ని ఇమీడియట్ గా అరెస్ట్ చేస్తారు, జైలు పాలవుతారు, వీళ్ళ శవాలకు సంబంధించినటువంటి ఆ కార్యక్రమాలు కూడా మీరు చేసుకోలేరు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా వెనక్కి వెళ్ళిపోండి అని కూడా కొంతమంది బెదిరించారంటూ మనతో మీడియాతో మాట్లాడినటువంటి సంఘటనలు ఉన్నాయి. అంటే మనం అర్థం చేసుకోవచ్చు, వీళ్ళకి ఇక్కడ పూర్తిగా కూడా సంబంధిత శాఖల నుంచి సహాయ శాఖలు అందట్లేదు. అన్యాయం జరిగింది, మమ్మల్ని పట్టించుకోండి, మాకు న్యాయం చేయండి అని అడిగినా సరే ఇప్పటిదాకా మనం కవర్ చేసినటువంటి ఏ కార్యక్రమానికి కూడా, ఏ ఆందోళనకు కానీ సంబంధిత శాఖల అధికారులు వచ్చి ఏం జరిగింది, మీ సమస్య ఏంటి, మా దృష్టికి తీసుకురండి, మేము ఇమీడియట్ గా చర్యలు తీసుకుంటామని చెప్పిన వాళ్ళు లేదు. ఆ జరిగిన తర్వాత కూడా ఇప్పుడు దాకా చర్యలు తీసుకున్నట్లయితే మన దృష్టికి ఒక్కటి కూడా రాలేదంటే ఇక్కడ విజయవాడలో ఆ కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ ఎంత అన్యాయంగా వ్యవహరిస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా సంబంధిత శాఖల అధికారులు ఎంత నిర్లక్ష్యంగా మనుషుల ప్రాణాలు పోతుంటే వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు రోడ్ల మీదకి వచ్చి ప్రాణాలు నిలువునా తీసేశారు, అన్యాయం చేశారు, కుటుంబాలు ఆర్థికంగా చిదిమేశారు, మాకు భవిష్యత్తు లేకుండా చేస్తున్న ఈ ఆసుపత్రులు, ఈ ఆసుపత్రుల మీద చర్యలు తీసుకోండి, మా అవయవాలు కూడా తీసి అమ్మేసుకున్నారేమో అనుమానాలు ఉన్నాయి, వీళ్ళ మీద చర్యలు తీసుకోండి, విచారణ చేయండి అని మీడియా ముఖంగా మాట్లాడుతున్నా సరే సంబంధిత శాఖల అధికారులు ఆ వైపు కన్నెత్తి చూడలేదంటేనే ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అధికారులు ఎప్పటికప్పుడు మేము ప్రజలకు పూర్తి స్థాయిలో సేవలు అందిస్తాము, ప్రజల కోసమే మేము పనిచేస్తామని చెప్పే అధికారులు కనీసం ఈ వైపు కన్నెత్తి చూడట్లా. అసలు ఇంత పెద్ద ఎత్తున ఆందోళన చేసిన వాళ్ళు ఎందుకు సైలెంట్ గా వెళ్ళిపోతున్నారు? ఈ మధ్య ఆందోళనకి అదేవిధంగా వాళ్ళు సైలెంట్ గా వెళ్ళిపోవడానికి మధ్య ఏం జరిగింది? దీని వెనక ఎవరున్నారు? అసలు దీంట్లో ఆందోళన జరిగిన తర్వాత వాళ్ళని ఏ విధంగా బుజ్జగించారు? అసలు ఏం జరుగుతుంది? ఈ విధంగా హాస్పిటల్స్ మీద కామెంట్ చేసిన వాళ్ళు సైలెంట్ గా వెళ్ళిపోతున్నారేంటి? హాస్పిటల్స్ కూడా దీన్ని ఈ విధంగా చూస్తున్నటువంటి విధానాన్ని చూస్తే మొత్తంగా అధికారుల నిర్లక్ష్యం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈసారి పల్లెం పెద్దేశ్వరరావు హాస్పిటల్ ఒక అడుగు ముందుకు వేసి ఏదైతే మృతురాలి బంధువు ఒక పోలీస్ అధికారి అని తెలిసి కూడా ఆయన తలబగల కొట్టి రోడ్డు మీద నిలబెట్టేశారంటేనే మనం విజయవాడలో ప్రైవేట్ హాస్పిటల్ దౌర్జన్యాలు ఏ విధంగా ఉన్నాయో చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.
నరేంద్ర, ఇప్పుడు మనం చూసుకుంటే వైదేహి అనే వైదేహి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. అంటే వాళ్ళ బంధువులు ఎలా రియాక్ట్ అవుతున్నారు? దీనికి సంబంధించి బంధువులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారా? అసలు ఒక ఒక చికిత్స కోసం వెళ్ళిన మహిళల్ని కానీ అక్కడ ఉన్న చికిత్స చేయించుకునే పేషెంట్స్ కానీ ఇలా చనిపోవడానికి గల కారణాలు ఏంటి, ఏమైనా తెలుస్తుందా అసలు?
మొదటి నుంచి కూడా ఈ హాస్పిటల్కి సంబంధించి ఎవరైనా సరే వైద్యం చేయించుకోవడానికి వెళ్ళటం, అక్కడ ఇబ్బందికర పరిస్థితులు తలెత్తటం, వాళ్ళ ఎవరైతే అక్కడ వైద్యం చేయించుకునే వాళ్ళు మరణిస్తే వాళ్ళ మరణానికి సంబంధించి ఏదైనా డాక్టర్ల నిర్లక్ష్యం ఉంది అని అనిపిస్తే వాళ్ళ బంధువులు కానీ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళకి సన్నిహితంగా ఉన్న వాళ్ళంతా కూడా అక్కడికి రావటం, ఆ డాక్టర్లను నిలదీయటం, ఆ నిలదీసినటువంటి సమయంలో వాళ్ళు చాలా అవమానకరంగా మాట్లాడినటువంటి నేపథ్యంలో కడుపు మండిపోయిన వాళ్ళు, బాగా బలం ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని తిరిగి ప్రశ్నిస్తున్నారు. ఇదెక్కడ న్యాయం, మనిషిని చంపేసి కనీసం సమాధానం చెప్పట్లేదని ప్రశ్నించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటివి ఏదో నెల మొత్తం మీద మూడు నాలుగు ఇలాంటి బయటకు వస్తున్నాయి తప్ప రోజు ఇలాంటివి చాలా జరుగుతున్నా సరే అవన్నీ కూడా అవమానాలు పడుతున్నా, ఆసుపత్రుల్లో లక్షల లక్షల బిల్లులు కట్టినా ఒక సమయంలో వాళ్ళ వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ చేపించుకుంటున్నా వాళ్ళు బతికున్నారా లేకుంటే చనిపోయారా, అసలు వాళ్ళకి వీళ్ళు ఇచ్చినటువంటి మెడిసిన్ వాడుతున్నారా వాడలేదా, వాళ్ళకి వీళ్ళు వేస్తున్నటువంటి బిల్లులు ఎంత అన్యాయంగా ఉన్నాయి ఏంటనేది ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళని చాలా అవమానకరంగా మాట్లాడుతున్నారు అనేది చాలా మంది మనం చే కవర్ చేసినటువంటి ఈ కార్యక్రమాలకు సంబంధించి వాళ్ళ బంధువులు, కుటుంబ సభ్యులు చెబుతున్నటువంటి మాటలు. అదే విధంగా వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా ఎప్పుడు చనిపోయారు, ఎందుకు చనిపోయారు, వాళ్ళు చనిపోవడం గల కారణాలు ఏంటి, వాళ్ళకి వైద్యం ఏం చేశారని ప్రశ్నిస్తే వాళ్ళను కూడా చాలా ఇబ్బందికరంగా మాట్లాడుతున్నారు అనేది చాలా మంది చెప్తూ ఉన్నారు. అదంతా కూడా మనం వింటూనే ఉన్నాం. తాజాగా అసలు వాళ్ళ ఏదైతే వైదేహి మరణానికి గల కారణం ఏంటని ప్రశ్నించినటువంటి సమయంలో వారి కుటుంబ సభ్యుల మీద, వాళ్ళ బంధువుల మీద ఇక్కడ హాస్పిటల్ సిబ్బంది దాడి చేశారనేది ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఒక పక్క ఇంత పెద్ద ఎత్తున వారి బంధువులంతా వచ్చి అక్కడ నిలబడి ఆమె ఎందుకు చనిపోయింది, ఒక నలభై నిమిషాల క్రితం కూడా మాతో మాట్లాడినటువంటి మహిళ సడన్ గా చనిపోవటం ఏంటి, ఆమె చనిపోతుంది, ఆమె చనిపోయిన తర్వాత అసలు ఆమెకు వైద్యం ఏం చేశారని ప్రశ్నిస్తే సమాధానం చెప్పకపోవటం ఏంటి అనేది వాళ్ళు పదే పదే అడుగుతున్నటువంటి సమయంలో వాళ్ళని ఈ రకంగా ఇబ్బంది పెట్టడం, వాళ్ళు ఎవరైతే మనం చూస్తూ ఉన్నాం అందులో ఒక వ్యక్తి తలకాయ పగలగొట్టించుకొని రక్తం కారుతూ ఒక పక్క రక్తం కారుతున్నటువంటి చేతులు అడ్డు పెట్టుకొని బయటకు వచ్చి మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశాడంటేనే ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ స్థాయిలో ఒక వ్యక్తి తలకాయ పగలగొట్టించుకొని హాస్పిటల్ ముందు చీకట్లో రోడ్డు మీద కూర్చొని ఆవేదన వ్యక్తం చేసి మాకు అన్యాయం జరిగింది, మా తల పగల కొట్టారు, ప్రశ్నిస్తే మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టారన్నటువంటి వ్యక్తి చివరికి నోరెత్తకుండా శవాన్ని తీసుకుని ఇంటికి వెళ్లిపోయారంటేనే అక్కడ ఏ స్థాయిలో వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ పనిచేసిందో మనం ఇమాజిన్ చేసుకోగలం. ఎందుకంటే ఇక్కడ విజయవాడలో ఇవన్నీ కూడా రెగ్యులర్ గా జరిగేటువంటి విషయాలు, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎవరి బలం ఎంతో, ఎవరు ఏ విధంగా చేస్తారో కూడా మనందరికీ కూడా రకరకాలుగా అవన్నీ వినిపిస్తూ ఉంటాయి, అవన్నీ కూడా మేము వింటూనే ఉంటాం. కాకపోతే ఇప్పటిదాకా సామాన్యులు మాత్రమే ఏదైనా ప్రమాదం జరిగి నష్టపోయినా వాళ్ళు ఇబ్బందులు పడినా నోరు మూసుకొని ఇంటికి వెళ్ళిపోతారు అనుకున్నాం. కానీ ఈ రోజు ఏ పోలీస్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా తలపగల కొట్టించుకొని రక్తం కార్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి, అది నోరు మూసుకొని ఇంటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉందంటే అక్కడ మనం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, విజయవాడలో ఈ కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ దౌర్జన్యం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు అనేది మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి విషయాల్లో ప్రజా సంఘాలు కూడా జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక పక్క అంత పెద్ద ఎత్తున వారి కుటుంబ సభ్యులు బయటకు వచ్చి ఆందోళన చేసి ఆ హాస్పిటల్కి సంబంధించి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఆ డాక్టర్లకు సంబంధించి వాళ్ళు ఎలాంటి శోభ అనుభవించారో బయటకు చెప్పి అలాంటి వాళ్ళు సైలెంట్ గా శవాన్ని తీసుకొని వెళ్ళిపోతే వాళ్ళు ఏదో దానికి సంబంధించి ఏమీ జరగనట్లు, అక్కడ ఏమీ లేనట్లు కూడా సంబంధిత శాఖల ఉన్నతాధికారులు మాకు ఫిర్యాదులు అందలేదనో లేకుంటే మాకు దీనికి సంబంధించి ఎవరు కూడా మా దృష్టికి తీసుకురాలేదనో సైలెంట్ గా ఉంటే ఇలాంటివన్నీ కూడా చాలా జరుగుతున్నా సరే ఇలా లోపల లోపల అయిపోతున్నటువంటి పరిస్థితి. మొన్న ఈ మధ్య కూడా మన దృష్టికి ఒక విషయం వచ్చింది. ఒకరు వాళ్ళ అమ్మమ్మకు సంబంధించి ఆరోగ్యం సీరియస్ గా ఉంది ఏంటి అని ప్రశ్నించినటువంటి సమయంలో ఉంచితే ఉంచు లేకుంటే లేదని అప్పటికప్పుడు ఆక్సిజన్ మాస్క్ పీకేస్తే ఆమె చనిపోయినటువంటి పరిస్థితి ఉందంటూ కూడా వాళ్ళు మన దృష్టికి తీసుకువచ్చారంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఎంత తీవ్రంగా ఉందో. చాలా మంది దీని మీద పోరాటం చేయలేక, లేకుంటే దీనికి సంబంధించి మనం ఏదో ఇద్దరు ముగ్గురు ఉంటాం కుటుంబ సభ్యులము, ఇప్పుడు ఒక పక్క మనిషి చనిపోయింది, ఆమెకు ఆ తర్వాత కార్యక్రమాలు చేసుకోవాలా, లేకుంటే ఇక్కడ నిలబడి వీళ్ళతో గొడవలు పడి కేసులు పెట్టించుకొని జైలుకు వెళ్ళాలా, వీళ్ళు స్థానికులు, వీళ్ళకి బలం ఉంటుంది, వీళ్ళతో మనం పోరాడగలమా లేదా అనేటువంటి భయాలు కూడా చాలా మంది పేషెంట్ తరపు బంధువులకి కుటుంబ సభ్యులకి ఉంటాయి. తాజాగా ఇప్పుడు మనం చూసినటువంటి కేసులో కూడా అదే జరిగింది. వీళ్ళు కొంత అవగాహన ఉన్నప్పటికీ, దీని మీద పోరాటం చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నప్పటికీ వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని మొదట కొంత పోరాటం చేసిన తర్వాత ఇక వాళ్ళు ఏమనుకున్నారో ఏమో సైలెంట్ గా ఆ శవాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ దీని తీవ్రతను మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా చాలా మంది నోరెత్తి మాట్లాడి కూడా, అంటే చాలా మంది అనుకుంటారు వాళ్ళు ఏదో ఆందోళన చేశారు, వీళ్ళేదో సెటిల్మెంట్ చేశారు, తీసుకు వెళ్ళిపోయారు అనుకుంటారు. కానీ చాలా కేసుల్లో అలాంటి పరిస్థితి ఉండదు. ఆందోళన చేసి చేసి పట్టించుకునే నాదుడు లేక ఎంతసేపు ఆందోళన చేసినా ఎవరు పట్టించుకోక తిరిగి వీళ్ళ మీదే కేసులు పెడతామని బెదిరిస్తే ఆ భయ దాంతో భయపడిపోయి ఈ చనిపోయిన వాళ్ళకి కార్యక్రమాలన్నా చేసుకుందాం, వాళ్ళకి చివర చివరిగా చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నా చక్కగా చేసుకుందాం, ఎందుకు ఇక్కడ కేసులు పెట్టించుకొని వీళ్ళతో ఇబ్బందులు పడతామని చెప్పి నోరు మూసుకుని ఆ శవాలని పూర్తిగా కూడా వాళ్ళు ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఆ శవాలను తీసుకొని వెళ్లిపోయేటువంటి పరిస్థితి కూడా నేను చాలా చోట్ల గమనించాను. మొత్తంగా విజయవాడ ప్రైవేట్ ఆసుపత్రిలో ఉన్నటువంటి ఈ దారుణమైనటువంటి పరిస్థితులకు సంబంధించి అధికారులు ఫోకస్ పెట్టకపోతే భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఆ వ్యతిరేకత ప్రభుత్వం మీదకి వచ్చేటువంటి అవకాశం ఉంది. సంబంధిత శాఖల ఉన్నతాధికారుల మీదకి వెళ్తుంది. సంబంధిత శాఖల ఉన్నతాధికారులు ఇప్పటికే నిర్లక్ష్యంగా ఉన్నారనేది చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. మనకైతే ఇంకా చాలా ముఖ్యం, చాలా స్పష్టంగా కనపడుతూ కూడా ఉంది. ఎందుకంటే మనం క్షేత్రస్థాయికి వెళ్ళి కొన్ని గంటల పాటు ఇది లైవ్ కవరేజ్ ఇచ్చినటువంటి సమయంలో కూడా ఆ వైపు సంబంధిత శాఖల ఉన్నతాధికారులు ఎవ్వరూ కూడా అడుగు పెట్టట్లేదంటేనే ఇక్కడ ఏ స్థాయిలో ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల అందరికీ తెలిసి మీడియా మిత్రులంతా వెళ్ళి లైవ్లు ఇస్తే కొన్ని గంటల పాటు ఆ సమయంలో అక్కడికి వచ్చి కనీసం కన్నెత్తి చూసి మీకు ఏం అన్యాయం జరిగింది, మీరు ఎందుకు ఇక్కడ ఆందోళన చేస్తున్నారు, మీకు జరిగినటువంటి నష్టం ఏంటని కూడా ప్రశ్నించినటువంటి అధికారం నేనైతే ఇప్పటిదాకా చూడలే. ఇక్కడ విజయవాడలో ఈ నాలుగైదు సంఘటనలు మనం కవర్ చేసిన వాటిని అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ అధికారులకి తెలిసి తెలియనట్లు ఉంటున్నారా, లేకుంటే అసలు తెలుసుకునేటువంటి ఉద్దేశమే లేదా, అధికారులు ఇటువైపు కన్నెత్తి చూడాల్సినటువంటి అవసరం లేదనుకుంటున్నారా, లేకుంటే సామాన్యుల ప్రాణాలను వీళ్ళు పెద్దగా లెక్కలోకి తీసుకోవట్లేదా అనేటువంటి అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వీటన్నిటికీ కూడా సంబంధిత శాఖల అధికారులు, ఉన్నతాధికారులు కూడా సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలా సమాధానం చెప్పకుండా దాచ దాట వేసినా లేకుంటే వీటిని పట్టించుకోకుండా వదిలేసినా ఇది పూర్తిగా కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకతగా మారేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనపడుతుంది.
Right, thank you for the update Narendra.